హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అనేది ఉంటుంది. సో వీడియోని అయితే కంటిన్యూగా చూసేయండి ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో ఇంకా ఈరోజు మార్నింగ్ ఇంకా పాలు అయితే ఇక్కడ కాగుతున్నాయి. సో చూడండి, లేచింది మార్నింగ్ లేచిన లేచిన నుంచి అల్లరి అయితే చూడండి చేస్తుంది, మామూలుగా లేదన్నమాట ఇంకా మా పాప అల్లరి. సో ఇంకా ఈరోజు కుకింగ్ అది ఏంటి అనేది కూడా ఈ వ్లాగ్లో అయితే మీతోటి షేర్ చేసుకుంటున్నాను. నేను ఫస్ట్ ఏంటంటే ఈ రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. సో ఇంకా ఈరోజు ఏం కర్రీ అనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇంకా మా వారైతే బయటికి వెళ్ళారనమాట ఏదైనా తీసుకురావడానికి అనేసి. సో అందుకనే ఇంకా ఏం తెస్తారో చూడాలి. సో తెచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఇంక ఇక్కడైతే టిఫిన్ కూడా తెచ్చారు మా పాపకి వద్దంటే కూడా. సో ఇంకా టూ ఇడ్లీ అయితే తెచ్చారు తన కోసమే. ఎక్కువగా అయితే తినదు, జస్ట్ అట్లనే అంటది. సో ఇంకా చూడండి, ఇంకా మా వారైతే ఇంకా బయటికి వెళ్ళేసి ఇంకా చూడండి బోటి అయితే తెచ్చారనమాట. సో ఇంకా దాన్ని అయితే ఫ్రెష్ అయితే చేస్తుంది మా అత్తమ్మ అయితే, అంతా కూడా నీట్గా అయితే కడుగుతుంది అనమాట. చూడండి ఇంకా మీకు ఇంకా ఈరోజు ఈరోజు వచ్చేసి ఇంకా కర్రీ వచ్చేసి బోటి అనమాట. ఇంక ఇక్కడైతే అన్నం కోసం బియ్యం అయితే కడిగేసి పెట్టుకున్నాను. ఇంకా ఆనియన్స్ కూడా చెప్పాను కదా, రెండు ఆనియన్స్ తీసుకున్నాను అండ్ అవి కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా కర్రీలోకి రెండు టమాటాలు అయితే తీసుకున్నాను అండ్ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుతున్నాను. అండ్ అలాగే కొత్తిమీర కూడా ఇంకా పక్కన అయితే పెట్టేసుకున్నాను కర్రీలోకి కావాల్సినంత. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుకుంటున్నాను. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇంకా మిక్సీ అయితే కొంచెం ప్రాబ్లం ఉంది. సో ఎప్పటికప్పుడైతే ఆయన ఇంక ఇలా నాన్ వెజ్లో కూడా ఫ్రెష్గా దంచుకుంటే టేస్ట్ వేరే బాగుంటుంది అంటారు కదా. సో ఇంకా దాన్ని అయితే నేను ప్రిపేర్ అయితే చేసేస్తున్నాను ఇంకా. సో ఇంక ఈరోజు కర్రీ ప్రాసెస్ ఏంటనేది కూడా చూపిస్తాను. సో ఎక్కువ లెంత్ అయితే కూడా ఏం లేకుండా కూడా అయితే చూసుకుంటాను. ఇంక ఇక్కడైతే అత్తమ్మ అయితే అంతా ఆ పేగులను అయితే మంచిగా ఫ్రెష్ అయితే చేస్తుంది అనమాట. సో ఇంక ఇక్కడ అంతా కూడా పేగులు అయితే కొంచెం పేగులు ఆ బొంత అనేది అయితే అంతా కొంచెం క్లీన్ చేసిన తర్వాత సింక్ కాడ అయితే కూడా చూడండి అంతా ఎట్లా అంటే ఇక నీచు వాసన అందరికీ తెలిసిందే. ఇంకా ఇదంతా కసరు అంటారు కదా, ఇంకా బోటి ఇంకా ఇది ఫ్రెష్ చేస్తే ఇదంతా వెళ్తుంది కదా. సో ఇంకా మరీ తెలియకుండా అయితే ఏం కాదు కాబట్టి తెలుసు నాకు ఫస్ట్. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా చాలానే తినేవాళ్ళం మేము బోటి. సో ఈ కసరంతా క్లీన్ చేస్తున్నా అక్కడ అత్తమ్మ అయితే ఇంకా అక్కడ పెట్టుకొని అయితే అంతా కోస్తుంది అనమాట. ఇంకా సో ఇంకా ఇంకా ఇక్కడ బొంత ఇంకా ఇదైతే ఉంది, ఇంకా ఫ్రెష్ చేసేది క్లీన్ చేసేది. ఇంకా ఫస్ట్ అయితే ఈ బొంత పేగులు అయితే ఫ్రెష్ క్లీన్ అప్ చేసేసి మంచిగా ఇంకా ఇక్కడ ఏవైతే ఉన్నాయి ఇంకా ఫ్రెష్ చేయాల్సినవి ఫ్రెష్ చేసి అక్కడ కోస్తుంటే ఇంకా నేను ఇక్కడ సింక్ అయితే కూడా అంతా క్లీనప్ అయితే చేస్తున్నాను. కొంచెం కడిగేసి అట్లే నీచు వాసన అనేది రాకుండా. ఇక చూడండి ఇక్కడ అత్త అత్తమ్మ అయితే కోస్తుంది పేగులను అయితే చూడండి మీకు చూపిస్తున్నాను.
సో తినేటప్పుడు బోటి సూపర్గా ఉంటుంది, కానీ క్లీనింగ్ చేసేటప్పుడు చుక్కలు అయితే కనిపిస్తాయి కదా. ఎందుకంటే అదంతా పేగులు కూడా అందులో ఏం లేకుండా నీట్గా కడగడము, సో అదంతా ప్రాసెస్ చాలా ఉంటుంది. కానీ ఇంకా మస్తు కానీ తింటుంటే మాత్రం ఒక బోటి మాత్రమే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఏ బొక్కలు లేకుండా మంచిగా తినవచ్చు కదా హాయిగా. సో ఇంక ఇక్కడైతే నేను ఇక అక్కడ వస్తుంది కాబట్టి అత్తమ్మ ఇక్కడ నేనైతే ఆనియన్స్ ఫ్రై చేస్తాను ఫ్రై చేద్దామని అయితే కుక్కర్ అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. సో ఇంకా ఆనియన్స్ అయితే వేసేసుకుని కొత్తిమీర కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మంచిగా వేయించుకుంటున్నాను. సో ఇంకా ఇక్కడ ఈ పక్కన అయితే అన్నం అయితే అయిపోయింది. సో ఇంకా చూడండి అత్తమ్మ అయితే పేగులు ఆ బొంత అయితే ఎంత నీట్గా కడిగిందో చూడండి, ఎంత బాగా కడిగింది, ఎంత ఫ్రెష్గా క్లీన్ అయితే చేసింది. ఈ బోటి తెచ్చినప్పుడు అండ్ ఫిష్ తెచ్చినప్పుడు ఎప్పుడైనా సరే మా అత్తమ్మ అయితేనే మంచిగా క్లీన్గా చేసి ఇస్తుంది. సో ఇంక ఇక్కడైతే బొంత అయితే వస్తుంది అనమాట, చూడవచ్చు మీరు, చూపిస్తున్నాను. ఇట్లాంటివి మాత్రం మా అత్తమ్మనే మంచిగా ఓపికతోటి అయితే క్లీన్ అయితే చేస్తుంది. అండ్ ఫిష్ తెచ్చినప్పుడు కూడా జా చాలా బాగా క్లీన్ చేస్తుంది మా అత్తమ్మనే చేస్తుంది. సో జస్ట్ వండడం వరకు మనము ఇట్లాంటివి మాత్రం తెచ్చినప్పుడైతే ఇంకా సో అది కూడా కోసేసినాక ఇక్కడ మళ్ళీ మంచిగా ఒకసారి వేడి నీళ్ళు పోసి మంచిగా కడుగుతుంది ఈ పేగులు అనేది, ఈ బొంత అనేది కూడా. సో ఇంకా ఇక్కడ మా వారికి అయితే లంచ్లోకి బాక్స్ అయితే పెట్టేస్తున్నాం. మొన్నటి కాకరకాయ పచ్చడి చూపించింది కదా, సో అది పెట్టేసినాం. సో ఇంక ఇక్కడ చూడైతే ఫ్రై అయితే చేస్తున్నాను. కొంచెం ఈ వాటర్ అయితే అన్నీ తేలుతాయి కదా మనకు బోటి అనేది వేసిన తర్వాత. సో ఇంకా కొన్ని వాటర్ అన్నీ ఇంకిన తర్వాత ఈ టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత తగినంత కారం తగినంత ఉప్పు వేసేసి అయితే ఇంకా మూత అయితే పెట్టేసుకుందాము. సో ఇంకా చూడండి వాటర్ ఎలా తేలినాయో చూడండి, ఒక చుక్క వాటర్ లేకుండా వేసినా కానీ అన్ని వాటర్ తేలినాయి చూడవచ్చు మీరు. సో ఇంకా అవన్నీ వాటర్ కొంచెం దగ్గరికి అయ్యాక టమాటాలు యాడ్ చేసి అప్పుడు తర్వాత మనకు కావాల్సినంత కారం ఉప్పు సాల్ట్ యాడ్ చేసి ఇంకా ఫైనల్గా మూత అయితే పెట్టేసుకొని మనకు కావాల్సిన విజిల్స్ అయితే ఇంకా ఇచ్చుకోవచ్చు. సో ఇంకా ఇక కొంచెం మళ్ళీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసిన తర్వాత నేనైతే ఈ సింక్లో ఉన్న బాసనలను అయితే క్లీన్ అయితే చేసుకుంటాను. సో ఇంకా చూడండి ఇందులోకి టమాటాలు అయితే యాడ్ చేశాను ఇంకా. సో ఈ బోటి ఫిష్ కానీ ఎక్కువ ప్రిఫరెన్స్ వాటిని క్లీనింగ్ చేసిన వాళ్ళకే ఇవ్వచ్చు. కర్రీ చేసిన వాళ్ళకైతే కర్రీ చేసిన వాళ్ళకే అంటే నేనైతే అట్లనే అంటా. ఎందుకంటే కర్రీది ఏముంది మనం వండుతూనే ఉంటాం కానీ అదంతా ఫ్రెష్ చేయడం గ్రేట్ కదా అసలు. మా ఇంటి దగ్గర కూడా మా అమ్మనే ఎక్కువ క్లీన్ చేసేది అండ్ మా అన్న కూడా చేసేటోడు, బాగా చేస్తాడు మా అన్న కూడా. ఈ బోటి క్లీనింగ్ ఫిష్ అంతా కూడా మా అన్ననే చేసేది. మా అన్న లేకపోతే మా అమ్మ, ఎక్కువ మా అన్ననే అని చెప్పొచ్చు. మంచిగా చేస్తాడు ఓపికతోటి.
సో ఇక్కడ ఇక అన్నీ అయితే అన్ బాసనలు అయితే ఈ లోపు అయితే అన్నీ క్లీన్ చేసి ఇంకా నీచు వాసన రాకుండా కొంచెం సింక్ అదైతే అంతా కూడా కడిగేసుకున్నా. ఇంకా మూత అయితే పెట్టేసుకుని చూడండి విజిల్స్ అయితే వస్తున్నాయి కదా ఇంకా. సో ఇంకా ఈ లోపు ఇంకా ఆ విజిల్స్ వచ్చేంత వరకు ఇంకా పాపకైతే జుట్లు వేద్దామని సో వేస్తున్నా చూడండి. ఎంత సతాయిస్తుందంటే అంత సతాయిస్తుంది. మీకు ఆల్మోస్ట్ లాస్ట్ వీడియోలో చెప్పిన కదా, మా పాప ప్రతిదీ సతాయిస్తూనే ఉంటుంది. అప్పట్లో అయితే ఊరికే ఫోన్ ఇచ్చి ఏదో ఇట్లా తన పనులు చేసేదాన్ని అనమాట. రెడీ చేయడం కానీ ఇంకా జుట్లు వేయడం కానీ. సో ఫోన్ బాగా అలవాటు అయిపోయింది కాబట్టి దాన్ని దూరం చేయాలని చూస్తున్నాను. సో ఇప్పుడు కూడా నేను ఫోన్ అక్కడ పెట్టి వీడియో చేస్తుంటే ఇంకా నాకు ఫోన్ కావాలని గొడవ చేస్తుంది. సో తర్వాత ఇస్తాను ఏదో ఒకటి అయితే చెప్తున్నాను. ఇంకా చూడండి ఆమెకు తోడు ఆ పొట్టోని ఒకటి సంకలు వేసుకొని ఒకటి ఆమెకి అన్నం తినిపిస్తూ ఉంటుంది, ఆమె పాలు తాగినప్పుడు వానికి తాగిపిస్తూ ఉంటుంది. సో ఇట్లా చేస్తుంది అన్నమాట ఇంకా మా పాప. సో ఇట్లా ఇంట్లో కూడా ప్రతి ఒక్కరింట్లో చిన్నపిల్లలు ఉంటే ఇంతే కదా. సో ఇంకా టైం పాస్తో పాటు అల్లరితో పాటు అన్నీ ఉంటాయి కదా చిన్నపిల్లలు ఉన్నప్పుడు. ఎంత అంటే అంత సతాయిస్తుందండి ఆ వేసే జుట్లు పిలకలేమో కానీ. ఇక్కడ పాపను రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మూత అయితే తీసేసాను. ఇంకా విజిల్స్ ఆఫ్ అయిన తర్వాత గాలి అంతా పోయిన తర్వాత ఇంకా సో చూడండి ఇంకా ఉడికిందా లేదా అని అయితే చూస్తున్నాను అన్నమాట. ఇంకా చెక్క అయితే ఉడికిపోయింది. ఒక ముక్క అయితే తీసేసి ఉడికిందా లేదా అని చూసాను. సో ఉడికిపోయింది బాగానే. సో ఇంకా ఫైనల్గా ఇందులో గరం మసాలా ఇంకా ధనియా పౌడర్ అయితే వేసేసుకున్నాను అనమాట. సో నేను తీసుకుంది బొంత కాబట్టి కొంచెం నేను ఒక చేతితో కెమెరా పట్టుకున్నాను కాబట్టి సో ఒక్కదాంతో నాకు ఇట్లా కొంచెం చూడడం ఇట్లా అయిపోయింది. సో కానీ పర్వాలేదు బాగానే ఉడికింది. మరి మెత్తగా అయితే ఉడికితే అంత ఇదిగా ఉండదు. సో ఈలోపు ఇదైతే పులిహోర కొంచెం వేయమన్నదండి, వేసాను తినబెట్టడానికని. ఇది వచ్చేసి ఎస్టర్డే నైట్ వినాయకుడి నిమజ్జనం అయితే అక్కడ వాళ్ళు ఇచ్చారనమాట. సో ఉంటే తినిపిస్తుంటే వద్దంటుంది, వేయమన్నది మళ్ళీ తినిపిస్తుంటే వద్దు నాకు బిస్కెట్స్ కావాలని మాట్లాడుతుంది. సో దానివల్ల నేను బిస్కెట్స్ అయితే ఇచ్చాను తీసేసి మళ్ళీ ఇంకొకటి రెండు మూడు అయితే ఇచ్చేసాను. ఇంకా తీసేసి మళ్ళీ డబ్బా అయితే పైన పెట్టేస్తున్నాను. ఇంకా మళ్ళీ లేకపోతే మళ్ళీ అవి అయిపోయిన తర్వాత కానీ మళ్ళీ ఇవ్వమంటుంది.
సో ఇంకా తనకు వేసిన పులిహోర కూడా ఇంకా నేనే అయితే తినేసాను ఇంకా. సో ఇదన్నమాట తను చేసే అల్లరి. ఇక ఇట్లనే ఉంటుంది, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అంటూనే ఉంటుంది, సతాయిస్తూనే ఉంటుంది. ఇంకా మళ్ళీ ఇక అది బిస్కెట్స్ తిన్న తర్వాత ఇంకా కొంచెం సేపు ఆడుకుంటుంటే ఇంకా తననైతే వీడియో షూట్ చేస్తున్నా, తనకు తెలియకుండానే ఎట్లా చేస్తుందని. సో వాయిస్ రియల్ వాయిస్ ఇద్దామంటే అక్కడ టీవీ ఆన్లో ఉంది. సో అందుకని అది పెడితే మళ్ళీ అందుకనే ఇక్కడ వచ్చేసి అప్పటి నుంచి మూవీ నడుస్తుందండి, బాంధవ్యాలు సినిమా బాగుందండి. ఈటీవీ సినిమాలో చాలా అంటే చాలా బాగుంది ఆ మూవీ. సో అదే మూవీ కంటిన్యూ అవుతుంది. మా అప్పటి నుంచి మా ఇంట్లో టెన్కి స్టార్ట్ అయింది ఆ మూవీ. సో బయట చూడండి లెవెన్ అవుతుంది, ఎండ అయితే విపరీతంగా కొడుతుంది. మొన్నటిదాకా వర్షాలు అనిపించినాయి కానీ ఒక టూ త్రీ డేస్ నుంచి ఎండలు అయితే మరీ బాగా అసలు ఎండాకాలం లాగా అయిపోయిందండి చూడండి. సో ఫైనల్గా తన కలర్స్ అన్నీ తనే ఫిల్ చేసిందండి చెప్పకుండా కానీ. సో అట్లా పడిపోయినాయి. సో తనకు తెలియకుండా వీడియో ఇట్లా వీడియో షూట్ చేస్తున్నాం. కానీ రియల్ వాయిస్ ఇద్దామా చూపిద్దామంటే అక్కడ టీవీ నడుస్తుందని ఇవ్వట్లేదు. సో తనే చెప్పకుండా అయితే అన్నీ అయితే ఫిల్ చేసేస్తుంది, మంచిగా కలర్స్ అయితే తెలిసిపోయింది. ఫైనల్గా కర్రీ అయితే ఒక గిన్నెలోకి ఇంకా ట్రాన్స్ఫర్ అయితే వేసేసిన. సో ఇంకా అన్నం అయితే వేసేసుకుంటున్నాం, ఇంకా లంచ్ అయితే వేసేస్తున్నాం ఇంకా. సో అన్నం అయితే వేసేసుకొని కర్రీ అయితే వేసేసుకొని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ అస్సలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది బోటి కర్రీ తినక. సో అట్లా కూడా మంచిగా అనిపించిందో ఏమో తెలియదు కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చిందనమాట, సూపర్గా ఉంది కూడా. సో ఇంకా లంచ్ అయితే వేసేస్తున్నాం ఇంకా మేము. సో ఇంకా మా పాపకు కూడా ఇంకా తినిపించేస్తున్నాను ఇంకా అలానే ఇంకా.
సో ఇంకా తర్వాత ఇంకా అత్తమ్మ జొన్న పిండి పట్టేయడానికి జొన్నలు అయితే సరి చేస్తుంది అనమాట. అందులో ఏమైనా చెత్త ఉంటే అవన్నీ కూడా సో చెత్త అంతా తీసేసి ఇంకా మంచిగా చేస్తుంది అనమాట, ఉసుక ఇదేం లేకుండా. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్, నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ముందైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. సో వీడియో ఇంతే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.